ఏంటి సంగతులు, బాగున్నారు అందరూ? చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ వచ్చాం అనమాట. ఓ రాడంట, ఓ రోజు రాత్రులు అన్నం తిండంట, బిర్యానీలు తింటాడంట తోత్తు కొడుకు అనమాట. అంతా బాగానే ఉంది కానీ నెత్తి మీద మాత్రం లైట్ మాత్రం బాగా ఇబ్బంది పెట్టేస్తుంది బాగా. అయితే ఇక బిర్యానీ అయితే ముందు ఉంది, చూద్దాం ఈరోజు సరదాగా టేస్ట్ చూద్దాం ఎలా ఉందని. ఏంటి ఎలా ఉన్నారు అందరూ? పండుగ ఎలా జరిగింది? అంతా బాగుందా? అయితే బిర్యానీ చూసారు కదా ఎలా ఉందో, దీని పని చెప్దాం. అయితే సినిమా బాగుందంట బాస్, సినిమా ఎలా ఉంది బాస్? సినిమా చూసారా? బాక్స్ ఆఫీస్ బదులైపోయిందంట. ఏమాత్రం బదులైందని చెప్పి థియేటర్కి వెళ్ళి చూస్తే బోర్డులు పెట్టేశారు, హౌస్ఫుల్ బోర్డులు. సరే కానీ ఈ సినిమా చూద్దామని వెళ్ళి చూస్తే బోర్డులే ఉన్నాయి అక్కడ టికెట్లు. అయితే మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. సినిమాలు అంటే గుర్తొచ్చాయి. అప్పుడు మా చిన్నప్పుడు సరదాగా మా ఊర్లోనే ఒక చిన్న థియేటర్ ఉండేదన్నమాట. ఆ థియేటర్కి ముగ్గురు నలుగురు కలిసి ఈవినింగ్ సైకిల్ మీద ముందున ఒకడు వెనకాల ఒకడు కూర్చొని అలాగే వెళ్ళేవాళ్ళం అనమాట. అక్కడ సినిమాలు ఎలాంటివి ఉండేవి అంటే మొత్తం సినిమా హాల్ అన్నీ వేసేసిన తర్వాత లాస్ట్లో తీసుకొచ్చేవాడు అనమాట ఏదో ఒక సినిమా. మరి ఇంకా అదే సినిమా హాల్. ఈవినింగ్ అయితే అలా ఏదో చూసుకుంటూ సినిమాకి వెళ్ళిపోదాం ఫిక్స్ అయిపోయి సరదాగా సినిమా హాల్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు అనమాట. వెళ్తే ఆ ట్విస్ట్ ఏంటంటే సినిమా హాల్ దగ్గరికి వెళ్ళిన దాకా ఉంటే థియేటర్ దగ్గర ముందు టికెట్లు ఇచ్చేవాడు. టికెట్ల దగ్గర చూస్తే పెద్ద లైన్ ఉండేది అనమాట ఆ సినిమాకే. సరే కదా అని చెప్పేసి టికెట్లు తీసుకొని లోపలికి వెళ్తే, అయితే బుకింగ్లో టికెట్లు తీసుకున్నాం అనమాట. టికెట్లు తీసుకొని ఆ థియేటర్ లోపలికి వెళ్తే థియేటర్లోని కింద నుంచి దోమలు, వెనక నుంచి ఏమో నల్లులు సుర్రు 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 కుట్టేస్తున్నాయి అనమాట. ఈ సినిమా చూస్తే ఏడు టైం చూస్తే టైం కన్నా ఎక్కువైపోతుంది, ఏటబ్బా అని చెప్పి చూస్తే అప్పుడు మెల్లిగా అప్పుడు వచ్చి అప్పుడు వేసాడమ్మ సినిమా. సినిమా వేసిన తర్వాత మధ్యలోనే మధ్య మధ్యలోనే కరెంట్ పోవడం ఇది జరిగేది అనమాట. అయితే వీడు ఇలా అవుతుంది ఏటబ్బా అని చూస్తే ఆ సినిమా వేసేసి ఆడు ఉండేవాడు కాదనమాట. ఎక్కడికో బయటకు పోయి పకోడీలు అవి అమ్ముకునేవాడు అనమాట బయట థియేటర్. పోయి ఇటు పోయాడని చెప్పి గట్టిగా అరిస్తే అప్పుడు మళ్ళీ వచ్చేవాడు అనమాట, ఆన్ చేసేవాడు అనమాట. ఆన్ చేసి సినిమా వేసేవాడు అనమాట. సినిమా వేస్తే మళ్ళీ ఈ మధ్యలో ఏదో ఇంటర్వెల్ కదా, ఇంటర్వెల్కి వచ్చినప్పుడు తీరా చూస్తే మళ్ళీ థియేటర్లో టికెట్లు ఇచ్చినవాడు మళ్ళీ సమోసాలు అమ్మేవాడు అనమాట. మరి ఈడేటై మళ్ళీ సినిమాలు ఇచ్చినవాడు, మళ్ళీ టికెట్లు ఇచ్చినవాడు, మళ్ళీ ఈడే సమోసాలు అమ్ముతున్నాడు అని చెప్పేసి మళ్ళీ చూస్తే మళ్ళీ సమోసాలు అమ్మిన వరకు మళ్ళీ సినిమా వేసేవాడు కాదు. అయినా సరే ఓపికపడి ఉండి ఈ నల్లులో వెనక నుంచి వేసేస్తుండే అనమాట కాట్లు.
తర్వాత మధ్యలోనే ఒక పావు గంట సినిమా అయిపోయింది. అయిపోతే రే నీ అబ్బాయి రే అని గట్టిగా అరుతుంటే ఆ ప్రాజెక్ట్ రూమ్ నుంచి బుర్ర బయటికి, ఒరే ఎవరు అలాగ అరుతున్నారు తోత్తు కొడగలరు, రే సిక్కడిపోయింది ఆ రీలు, అంతా కాకండ్రా ఎందుకు అలాగ అరుతున్నారు తోత్తు కొడగలరు అనేవాడు అనమాట. అయితే ఇంతకీ ఎవడని చెప్పి పైకి తెరిచి చూస్తే మళ్ళీ సినిమా చేసేవాడు కూడా ఆడే. మొత్తానికి సమోసాలు టికెట్లు ఇచ్చేవాడు, సినిమా చేసేవాడు ఆడే. అలా ఉండేవారు. ఈ తర్వాత నవ్వలేక చచ్చేవారు అనమాట. ఓ అని చెప్పేసి మొత్తానికి సినిమా అయితే చూసిన వరకు వదిలేవారు కాదు. మొత్తానికి సినిమా అయితే చూసేవారు, సినిమా భలే ఉండేది అనమాట. అంతా బాగుంది. టాయిలెట్లకి వెళ్దామని వాష్రూమ్ లేరంటే పోరల్లా ఆ గోడ కింద దగ్గరికి వెళ్ళి గోడ దగ్గర ఆ గోడ దగ్గర గోల ఉంది, ఆ గోడ దగ్గరికి వెళ్ళి ఆ గోడ తలుపు పెట్టి వచ్చేవారు అనమాట. అలాంటివి అనమాట. ఏదేమైనా ఆ రోజుల్లో థియేటర్లో ఆ రోజు ఆ సినిమాలో భలే ఉండి ఇప్పటికే మంచి ఎక్స్పీరియన్స్గా ఉండేది అనమాట. ఇప్పుడు అసలు సినిమా హాల్కి వెళ్ళాలంటేనే భయం వేసేస్తుంది అనమాట. వెళ్ళినప్పుడు డబ్బులు ఉంటున్నాయి, వచ్చినప్పుడు ఖాళీ అయిపోతున్నాయి అనమాట. ఆ రోజుల్లో ఆరు రూపాయలు ఉంటే చాలు, పది రూపాయలు ఉంటే చాలు, ఆరు రూపాయలు టికెట్, రెండు నాలుగు రూపాయలు సమోసాలు. అయితే సరేగానే బిర్యానీ మాత్రం భలే ఉంది బాబాయ్, టేస్ట్ అదిరిపోయింది. ఇంకేటైతే అందరూ బాగున్నారు కదా. వీడియోలు అప్పుడప్పుడు నా వీడియోలు కొంచెం చూస్తూ ఉన్నాండి. ఇగో ఇక్కడ నుంచి మంచి కంటెంట్తో, మంచి మంచి కంటెంట్తో, కామెడీ కంటెంట్తో అయితే వద్దాం. ఇగో చూస్తున్నాను అనమాట. నాకు టైం ఒకటి కుదరట్లేదు. ఒకవేళ టైం కుదిరితే మంచి మంచి వీడియోలు చేస్తాను. అయితే సరే కానీ మన బాస్ సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుందంట ఆయన విన్నాను. సరే కదా ఏటా మాత్రం అని చెప్పి థియేటర్కి వెళ్ళి చూసాను. చూస్తే హౌస్ఫుల్ బోర్డులు పెట్టేసి టికెట్లు ఇచ్చి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారట. అక్కడికి వచ్చిన జనాలు బాబరు బాబురే రే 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 తీరా తలుపులు తీరా తలుపులు తీరా అని అరుస్తున్నారంట రెండు రోజులు బట్టి. నేను రావడం తిరిగిపోవడమేనట. అయితే అక్కడికి వచ్చినోడికి వాడు కోడి పండిపోయి రెండు రోజులు బట్టి వస్తున్నాడు. ఎప్పుడు చూసినా హౌస్ఫుల్ బోర్డే ఉంటుందని చిరాకు వచ్చి బోర్డు సంకలో పెట్టుకుని పారిపోయి అలా చేస్తున్నారు అనమాట. అయితే మరి అలా జరిగింది ఆ రోజు. ఇంకెందుకులే అని చెప్పేసి తిన్నా ఇంటికి వచ్చాను అనమాట. ఇంకా టికెట్లు అయితే దొరకవు, ఎందుకు ఇప్పుడు సరదాగా వీలైతే చూద్దాం అని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇంకా అలాగా వేరే సినిమాకి ఏదైనా ట్రై చేద్దామంటే మనకి వేరే సినిమా మీద ఇంట్రెస్ట్ అంతగా ఉండట్లేదు. పక్కన మనం బాస్ సినిమా ఉంటుంటే మరి వేరే సినిమా చూడాలంటే నా వల్ల అయితే కాదనమాట. చూద్దాం సినిమా టికెట్లు అయితే దొరుకుతాయా లేదని వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తే ఈ మధ్యలో వెళ్ళి చూస్తాను అనమాట. అలా ఉంది. అయితే అయితే ఈ సంవత్సరం అన్నా కొంచెం బాగుంటుందని అనుకుంటే బాబాయ్ కొడేసింది బాబాయ్, స్టార్టింగ్లోనే కొడేసింది. ఏం చేస్తాం, అన్నీ మూసుకొని మరి బిర్యానీ తినుకుంటూ ఉండడమే. బాగా కొట్టింది దెబ్బ, స్టార్టింగే కొట్టేసింది, గట్టిగా కొట్టింది దెబ్బ.
అది మనకి ఇలాంటి కామనే కానీ. సరే అయితే ఈ మిగిలిన బిర్యానీ రాత్రి చెప్దాం దీని పని. తట్టేసి గట్టిగా తట్టేయడమే, చూసుకుంటాం, ఎవడిపోతే ఆడిపోతాడు. ఓకే అయితే అయితే నా వీడియోలు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. వీడియోలు మరి మంచి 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 వీడియోలు చేస్తూ మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఈ వీడియోలు చూస్తూ కొంచెం లైక్ అయితే చేయండి. ఉంటాను, బాయ్. ఓ రాడంట, ఓ రోజు రాత్రులు అన్నం తిండంట, బిర్యానీలు తింటాడంట తోత్తు కొడుకు.